ఈరోజు భారతదేశంలో ఒక వినూత్న సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి దీనదయాళ్ ఉపాధ్యాయ యొక్క జయంతి. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధుర నంగ్ల చంద్రభను అనే గ్రామంలో పుట్టడం జరిగింది. అసలు ఈయన ఒక సిద్ధ అంటే సిద్ధాంతం అంటే ఏంది అనేది మనకు తెలవాలి ఫస్ట్. ఒక సంస్థ అయినా ఏదైనా ఒక వ్యక్తి ద్వారానే ప్రారంభం కావడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఆర్ కొంతమంది వ్యక్తుల యొక్క ఆలోచన సమూహమే సిద్ధాంతంగా మారుతుంది. ఆ సిద్ధాంతాలనే ఆ యొక్క సంస్థ ప్రతిపాదించుకొని ఆ సిద్ధాంతాలకు అనుగుణంగానే ప్రయాణించడం జరుగుతుంది. ఈయన రాష్ట్రీయ స్వయం సేవకు యొక్క హిందూ స్వరాష్ట్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అదేవిధంగా భారత జనసంఘ్ ప్రస్తుతం ఉన్న బీజేపీ పార్టీ యొక్క ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అదే ఏకాత్మత మానవతా సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఎందుకు ప్రతిపాదించడం జరిగిందంటే ఆ సమయాలలో దేశంలో కమ్యూనిస్టు సిస్టమ్, పెట్టుబడిదారీ వ్యవస్థలు, కాంగ్రెస్ యొక్క కొన్ని విధానాలను పూర్తిగా రాజకీయమైనటువంటి ఒక వ్యతిరేకమైన విభిన్నమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఆ సిద్ధాంతమే ఏకాత్మత మానవతా సిద్ధాంతం. అసలు ఈ సిద్ధాంతం ద్వారా ప్రతి వ్యక్తి యొక్క అభివృద్ధి, సమృద్ధి, సంతోషం వైపు తీసుకెళ్లడమే ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య లక్షణం. మరియు ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది ఈయన, మనిషి అంటే కేవలం శరీరం మాత్రమే కాదు, మనసు, బుద్ధి, ఆత్మ, శరీరం ఈ నాలుగుటిని కలిపే మనిషి యొక్క సంపూర్ణ అవతారం అని చెప్పడం జరిగింది. శరీరానికి కావాల్సిందే కూడు, గుడ్డు, గూడ మాత్రమే కాదు, ఈయన మనసు, బుద్ధి యొక్క ఆత్మలకు ఏం అవసరమో వాటిని కూడా నెరవేర్చడం యొక్క ఏకాత్మత మానవత సిద్ధాంతం. ఎందుకు ఈరోజు ఇంత గొప్ప మానవుడి గురించి చర్చించడం మనము ఈ ఛానల్లో చెప్పుకోవడం జరుగుతుందంటే, ప్రపంచంలో అత్యున్నత అట్టడుగు మనిషి యొక్క సమస్యను తీర్చడమే ఏకాత్మత మానవతా సిద్ధాంతం యొక్క అంతిమ లక్ష్యం. దానికి అనుగుణంగా ప్రస్తుతం నిర్మించిన బీజేపీ పార్టీ నడవలేని కాబట్టి కొంచెం ఆవేదనతోటి ప్రతి కార్యకర్త దీనదల్ని చదవండి, ఏకాత్మత మానవత సిద్ధాంతాన్ని పూర్తిగా లక్ష్య సాధన కోసం పనిచేయాలని చెప్పేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మరింత సమాచారాన్ని అందుకోండి.